కూడా ఇక్కడికి స్వామివారు ఇప్పుడు ఇక్కడికి రాబోతున్నారు. సుబ్రహ్మణ్యుడి మీద నేను రాసినటువంటి ఒక చిన్న పాట మీకు వినిపించి సెలవు తీసుకుంటాను. సుబ్రహ్మణ్య స్వామి జెండా కోడిపుంజు. కోడిపుంజు పౌరుషానికి ప్రతీక. ఈయన దేవసేనాని గనుక పౌరుషంతో రాక్షసుల మీద పరాక్రమించేటువంటి ఈయన కోడిపుంజుని తన జెండా గుర్తుగా ఆయన ధరించాడు. కోడిపుంజు జెండాకి జై జై, కుమారస్వామి తండాకి జై జై, కోడిపుంజు జెండాకి జై జై, కుమారస్వామి తండాకి జై జై, కోయపిల్ల వాల్చూపుకి జై జై, కోరుకున్న మనగాడికి జై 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 జై, కోడిపుంజు జెండాకి జై జై, కుమారస్వామి తండాకి జై జై. యాడికైన కొమరయ్యని ఎక్కించగబోయే మా అడవి నెమలి పిట్టకి జై జై. అందమైన సూపులతో అనురాగం ఒలకబోయు ఆరు జతల కళ్ళకి జై జై. ఇల్లు ఒళ్ళు కాపాడి పిల్ల పాపల రక్షించే పళనిసామి విభూతికి జై జై. దెబ్బతోటి ఎవడినైనా అబ్బాయనిపించే మా సుబ్బయ్య దొర జబ్బలకి జై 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 జై. కోడిపుంజు జెండాకి జై జై, కుమారస్వామి తండాకి జై జై. అయ్యకన్నా ముందుగానే అంతకన్నే గొప్పగానే అభయమిచ్చు అరసేతికి జై జై. అయ్యకన్నా ముందుగానే శివుడు భోళాశంకరుడు, ఎవరన్నా పిలిస్తే వెంటనే వచ్చేసి వారికి వరాలిస్తాడు. కానీ ఈయన అయ్యకన్నా ముందుగానే వస్తాడు. అయ్యకన్నా ముందుగానే అంతకన్నా గొప్పగానే అభయమిచ్చు అరసేతికి జై జై. రక్కసుల మాట ఇని ముక్కు పుటాలెర్రబడి బుస్సుమనే రోసానికి జై జై. పుట్టతేనె తీయదనం ఉట్టిపడేటట్టున్న ఆరుమొగం నవ్వులకి జై జై. కర్పూరం ముద్దలాంటి స్వచ్ఛమైన మనసున్న కందస్వామి భక్తులకి జై జై. కోడిపుంజు జెండాకి జై జై, కుమారస్వామి తండాకి జై జై. కోడిపుంజు జెండాకి జై జై, కుమారస్వామి తండాకి జై జై. ఓం నమః శివాయ.
ఈనాటి కోటి దీపోత్సవంలో ప్రవచనామృతాన్ని అందించినటువంటి తెలుగు వేదకవి శ్రీ జొన్నవిత్తుల రామలింగేశ్వరరావు.